2025-26 సంవత్సరంలో సామాజిక సేవ కార్యక్రమాలను విస్తరించడానికి 150 కోట్లు కేటాయించిన మలబార్ గ్రూప్ వరల్డ్ హంగర్ డే సందర్భంగా భారతదేశం మరియు జాంబియా దేశాల్లో ప్రతిరోజు 70,000 భోజనాలు పంపిణీ చేయాలని ఈ మేరకు సంస్థ నిర్ణయించింది. మలబార్ హంగర్ ఫ్రీ వరల్డ్ పథకం భాగంగా 2025-26 సంవత్సరంలో మొత్తం 2.50 కోట్ల భోజనాలు ఉచితంగా అందించాలని నిర్ణయించారు. హంగర్ ఫ్రీ వరల్డ్ పథకం ప్రారంభించినప్పటికీ గత 3 ఏళ్లలో 25 కోట్ల భోజనాలు నిరుపేదలకు అందించబడ్డాయన్నారు. తమ వార్షిక సిఎస్ఆర్ బడ్జెట్లో 60% నిధులను నిరుపేదల ఆకలి తీర్చడం మరియు పేదరికాన్ని నిర్మూలించడానికి ఉద్దేశించిన కార్యక్రమాల కోసం మలబార్ గ్రూప్ కేటాయించిందన్నారు. సేవా కార్యక్రమాల ద్వారా సమాజానికి మంచి చేయాలని మలబార్ గ్రూప్ నిబద్ధతను బలోపేతం చేస్తుందన్నారు.
ఫైనాన్స్ వాళ్ళు, మీ చైర్మన్ గారు ఈ వరల్డ్ హంగర్ డే సందర్భంగా హంగర్ ఫ్రీ వరల్డ్ని ఇవ్వాలనే ఉద్దేశంతో సుమారుగా ఒక్కొక్క సంవత్సరానికి ఆయన 150 క్రోర్స్ దాకా ఈ హంగర్ తీర్చడానికి అయితే ఏంటి, హంగర్తో పాటు విద్య అంటే ఎడ్యుకేషన్ కూడా ఇవ్వడము, ప్లస్ షెల్టర్ కూడా ఇవ్వడము. ఇందాక మీరు చూసారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో, ఫస్ట్ ఫుడ్కి ప్రియారిటీ ఇస్తున్నారు. ముఖ్యంగా మనం బతకడానికి కావాల్సింది ఫస్ట్ ఫుడ్డే కాబట్టి అనేక మందికి సుమారుగా ఒక్కొక్క రోజు ఒక రోజుకి 70,000 మందికి మీల్స్ అందజేస్తున్నారు మలబార్ గ్రూప్స్ ద్వారా. అండ్ సెకండ్, మంచి చదువుని, విద్యని కూడా పేద విద్యార్థులకి. అండ్ ఇక్కడ చాలా వరకు బీదలు, అందరు పేదవాళ్ళు పనులు చేసుకోవడానికి వెళ్ళిపోతారు. వాళ్ళ పిల్లల్ని ఎవ్వరు చూసుకునే వాళ్ళు ఉండరు. అటువంటి పిల్లల్ని మేమున్నామని ముందుకు తీసుకెళ్ళి స్కూల్స్లో జాయిన్ చేసి, వాళ్ళకి సపరేట్ లెర్నింగ్ సెంటర్స్ పెట్టి, మైక్రో లెర్నింగ్ టీచింగ్ ద్వారా వాళ్ళకి టీచింగ్ అందజేస్తున్నారు. అంతేకాకుండా ప్రతి ఒక్క ఎవరైతే గ్రాండ్ మా అన్నారు ఇందాక, గ్రాండ్ మా సెంటర్స్ అంటే నథింగ్ బట్ మహిళలకు అది ముఖ్యంగా ఉద్దేశించింది. షెల్టర్ లేని మహిళలు, విడోస్, అనాథలు, అలాంటి వాళ్ళకి వీళ్ళు ఒక వృద్ధాశ్రమం లాంటిది కానీ మహిళా రక్షణ కేంద్రం లాగా కానీ కట్టించి, పిల్లలకి చదువు, విద్య అందించడంతో, విద్య, ఫుడ్ అందించడం పాటు మహిళలకు కూడా అందరూ సపరేట్గా ఈ ఒక గ్రాండ్ మా సెంటర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా అంత ఏదైనా ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ వస్తే వాళ్ళకి హెల్త్ క్యాంప్స్ పెడుతున్నారు, మొబైల్ హెల్త్ సెంటర్స్ పెడుతున్నారు. అంతేకాకుండా హాస్పిటల్స్ కూడా అనేక ప్రాంతాల్లో పెడుతున్నారు. ఎన్నో కోట్లు కేటాయిస్తున్నారు. ఇప్పటికీ కూడా ఇంత అభివృద్ధి చెందిన భారతదేశంలో కూడా ఇంకా 22 కోట్ల మంది మాల్ న్యూట్రిషన్ అంటే పౌష్టికాహారం, మంచి ఆహారం లేక చనిపోతున్నారంటే ఎంతో విచారించదగిన విషయం. ఇప్పుడు గవర్నమెంట్స్ అన్ని స్కీమ్స్ అందిస్తున్నాయి. ప్రతి ఒక్కరికి కూడా అనేక పథకాలు ఇస్తున్నారు. ఇటువంటి టైంలో కూడా ఆధార్ కార్డు లేకనో, ఎక్కడి నుంచి అయినా వలసలు వచ్చినందువల్ల వాళ్ళకు ఆ పథకాలు అందక, ఫుడ్ అందక చనిపోతున్న వారికి మేము డిజైనర్ రంగంలోనే కాదు, మనం మంచి ఒక ఏంటి లగ్జరీ రంగం ఇది. ఒక గోల్డ్ అనేది ఒక అందమైన అది ఒక ఫీల్డ్. అలాంటి మాత్రమే డిజైన్స్లోనే ముందుంటామని కాకుండా ఇంకా మిగతా కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీలో కూడా మేము ముందుంటామని మీరు ఈ మలబార్ గ్రూప్స్ వాళ్ళు ఇలా ఇన్ని అవకాశాలు, ఇంత సేవ చేయడము, 60% వాళ్ళ యొక్క వార్షిక ఆదాయాన్ని సేవకు ఉపయోగించడాన్ని నేను చాలా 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 సంతోషం, గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఈ మలబార్ గ్రూప్ చైర్మన్ గారికి, ఎంపీ అహ్మద్ గారు అనుకుంటాను, ఆయనకి ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సార్, చాలా వెరీ నైస్ ప్రోగ్రామ్స్ మీరు చేస్తున్నారు. కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనం ఇంతమందికి జాబ్స్ ఇవ్వడమే కాకుండా ఇంత ఇది ప్రత్యక్షంగా మీకు ఆయన.
Bye sir. Sir, sir.
Check, check. Very good morning to one and all. CSR అంటే అందరికి ఐడియా ఉంది కదా, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీస్ అనమాట. As a non profit that aims to uplift underprivileged communities through education. ముఖ్య ఉద్దేశం ఏంటంటే 1999లో మనం ఈ మలబార్ చారిటబుల్ ట్రస్ట్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది అనమాట. సో దాంట్లో వచ్చేసరికి మనం ఇప్పటి వరకు టిల్ డేట్ 310 కోట్లు ఇండియా వైడ్ చూసుకున్నట్లయితే, ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే ఎంఎన్సీ కంపెనీస్లో, సో ఓవరాల్గా మనకు వచ్చిన ప్రాఫిట్ మీద ఏదైతే ఉందో 2% మనం ఇస్తే సరిపోతుంది. అలా కాకుండా సిఎస్ఆర్, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎవరికి ఇస్తున్నాం అంటే ఉమెన్స్ ఎవరైతే. We encourage and engage our employees in CSR activities and provide 2 days CSR. So అలాగే చూసినట్లయితే under Hunger Free project, a multi intervention approach to end hunger and malnutrition like meals distribution, micro learning centers, grandma homes, medical interventions, etcetera.